Hello friends, welcome back to MSR Ayurvedic store. ఈ వీడియోలో మనం డ్రగ్ అడిక్షన్కి సంబంధించి చూడబోతా ఉన్నాం. ఆల్కహాల్ తాగే అలవాటు కావచ్చు, సారాయి తాగే అలవాటు, సిగరెట్స్ కాల్చే అలవాటు కావచ్చు, గుట్కా ఇలాంటి ప్యాకెట్స్ని నవిలే అలవాటుతో స్వయంగా మా స్నేహితులు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ నా దగ్గరకు వచ్చి ఆయుర్వేదంలో ఏదన్నా ఈ అలవాట్ల నుంచి దూరం చేయడానికి మంచి సపోర్ట్గా ఉండే ప్రోడక్ట్ ఏదన్నా ఉందా అని అడిగినప్పుడు ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి ఈ పౌడర్ని ఇవ్వటం జరిగింది. ఈ చూర్ణం మూలంగా వాళ్ళు సిగరెట్స్ అలవాటుకి, పాన్ పరాక్ ఇలాంటి ప్యాకెట్స్ అలవాటుకి కావచ్చు, అదేవిధంగా సారాయి తాగే, ఆల్కహాల్ తాగే అలవాటు నుంచి వాళ్ళు చాలా తక్కువ టైంలోనే ఈ అలవాటు నుంచి బయటపడటానికి ఇది మంచి సపోర్ట్గా ఉందని మా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్పడంతో దీన్ని వీడియో రూపంలో తెలియజేసినట్లయితే ఇలాంటి హ్యాబిట్స్తో, ఇలాంటి అలవాట్లతో ఇబ్బంది పడుతూ ఉన్న అనేక మందికి ఇది సహాయకంగా ఉంటుంది కదా, సపోర్ట్గా ఉంటుంది కదా అని ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియోలో మనం ఈ చూర్ణాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా దీంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ అనేవి, మూలికలు అనేవి ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్గా ఉంటాయి, ఇలా అనేక రకాల విషయాల గురించి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతా ఉన్నాం. స్వయంగా మా స్నేహితుల్లో అనేక మందిని చూడటం జరిగింది. ఈ ఆల్కహాల్ అలవాటుతో బానిసగా మారి దాన్ని తాగుతూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని ఎంతగానో పాడు చేసుకున్నారు. డైజెషన్ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా లివర్కి సంబంధించి, కాలేయానికి సంబంధించి అనేక రకాల ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడటం కావచ్చు, ఇమ్యూనిటీ పవర్ అనేది లేక వాళ్ళు బక్క చిక్కిపోవటం, సన్నగా అయిపోవటం, ఆకలి లేక భోజనం చేయకపోవటం, ఇలా అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్తో వాళ్ళు బాధపడుతూ వాళ్ళ ఆరోగ్యం మొత్తం పోగొట్టుకుంటా ఉన్న సమయంలో వాళ్ళ పేరెంట్స్ ద్వారా మనం ఈ పౌడర్ని ఇవ్వటం జరిగింది. ఈ పౌడర్ని ఇచ్చిన తర్వాత వాళ్ళు మంచిగా భోజనం చేయటం కావచ్చు, వాళ్ళకి ఆకలి కలిగి మంచిగా ఆహారాన్ని తీసుకోవటం విషయంలో, అదేవిధంగా వాళ్ళ యొక్క కాలేయ పనితీరు కూడా లివర్ ఫంక్షన్ అనేది మెరుగైనట్లుగా వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ పవర్ కూడా పెరగటానికి ఈ పౌడర్ అనేది చాలా సహాయకంగా ఉంది. ఈ పౌడర్ని ఉపయోగించుకునే విధానం వచ్చేసరికి రోజుకు ఒక ప్యాకెట్ని వాళ్ళు తినేటువంటి ఆహారంలో కావచ్చు, వాటర్లో కావచ్చు కలిపి ఇవ్వటమే. ఇదే విధంగా మా స్నేహితుల యొక్క పేరెంట్స్ కూడా వాళ్ళు తాగేటువంటి థమ్సప్లో ఈ పౌడర్ని కలిపి ఇవ్వటం మూలంగా ఈ ఆల్కహాల్ అలవాటు నుంచి బయటపడటానికి, మానుకోవటానికి ఈ పౌడర్ అనేది మంచి సపోర్ట్గా ఉంది. ఇదే విషయాన్ని మనం వీడియో రూపంలో తెలియజేసినట్లయితే మా స్నేహితులు లాంటి అనేక మందికి సహాయకంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందు మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఎవరైతే లివర్ ప్రాబ్లంతో, కాలేయ సమస్యతో ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకి సంబంధించి మంచి సపోర్ట్గా ఉండే ఒక పదిహేడు రకాల మూలికలతో చేసినటువంటి సిరప్ను మనం పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి సంబంధించి, డైజెషన్కి సంబంధించి, ఫ్రీ మోషన్కి సంబంధించి, ఆకలి పెరగటానికి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడం కోసం, స్ట్రెంగ్త్ అండ్ స్టామినా కలిగి ఉండటం కోసం పౌడర్ని, అదేవిధంగా క్యాప్సూల్స్ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది.
ఎవరైతే బాడీ పెయిన్స్తో నొప్పులతో బాధపడుతూ ఉన్నారో కీళ్ళ నొప్పులకు సంబంధించి, కండరాల నొప్పులకు సంబంధించి, నడుము నొప్పి, సయాటికా పెయిన్కి సంబంధించి సపరేట్గా వీడియోస్ చేయడం జరిగింది. అదేవిధంగా మహాబీర విత్తనాలని సరైన విధానంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో దానికి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఎవరైతే స్కిన్ ప్రాబ్లంతో సోరియాసిస్ కావచ్చు, తామర కావచ్చు, దురదలు, దద్దుర్లు, చర్మం పొట్టు లెగవటం, ఎరుపుగా మారటం ఇలాంటి చర్మ సంబంధిత సమస్యలకు సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. మధుమేహానికి సంబంధించి, డయాబెటీస్కి సంబంధించి ఒక పది నుంచి పదిహేను రకాల మూలికలతో సాంప్రదాయ ఇంగ్రీడియంట్స్తో ఉన్నటువంటి మధుమేహ పౌడర్ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకున్నట్లయితే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో పట్ల కావచ్చు, మీరు దేని గురించి అన్నా తెలుసుకోవాలన్నా సరే కామెంట్ సెక్షన్ ద్వారా అడగండి, మీకు ఎడ్యుకేషన్ పర్పస్తో రిప్లై ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.